Hi friends, welcome to our Sri channel. ఇక స్టోరీలోకి వెళ్దామా? నిన్నే వరిస్తా పార్ట్ 7. అయితే మీరు మా సార్ రూమ్ యూస్ చేసుకోండి, ఆయన ఇప్పుడు ఎలానో కాన్ఫరెన్స్లో ఉన్నారు కదా, సో నో ప్రాబ్లం. మీరు ఎలానో 5 మినిట్స్లో వచ్చేస్తారు కాబట్టి ఇబ్బంది అసలే ఉండదు అని చెప్పాడు ఆ పిఏ. పర్లేదండి, నేను నార్మల్ వాష్రూమ్స్ యూస్ చేసుకుంటాను అని అంటుంటే, మేడం మా ఇంట్లోనూ లేడీస్ ఉన్నారు, సో మీరు భయపడకండి, మీకు అంతగా భయమేస్తే మీ ఫోన్లో క్యామ్ ఆన్ చేసుకోండి, పైగా మీకు ఇప్పుడు ఇంపార్టెంట్ అర్జెంట్ మీటింగ్ కూడా ఉంది కదా, సో త్వరగా వచ్చేయండి అని చెప్తుంటే అతడి చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంటే కంగారుగా పిఏ వస్తాను సార్ అని చెప్పేసి మేడం అని ప్రేరణని పిలిచి ప్రజ్వల్ రూమ్ చూపించి కీ కార్డ్తో డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు అతడు. వెళ్ళిపోయిన పిఏ అంత రెస్పెక్ట్గా నమ్మకం ఉంచి చెప్తుంటే అతడు చూపించిన రూమ్కి వెళ్ళింది ప్రేరణ. రూమ్ అంతా లగ్జరీగానే ఉన్నా అదంతా తనకే కామన్ కాబట్టి పట్టించుకోలేదు ప్రేరణ. కానీ టీపై పై మొత్తం ఏవేవో డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాటిని టచ్ చేయకుండా ఎందుకైనా మంచిది ఫోన్లో క్యామ్ ఆన్లో పెట్టి వాష్రూమ్లోకి వెళ్ళింది ప్రేరణ. వాష్రూమ్లోకి వెళ్ళి తన శారీ మొత్తం క్లీన్ చేసుకుంది. ఈలోపే ఆమె ఊహించిన విధంగా కరెంటు పోయింది. 5 మినిట్స్ తర్వాత ఆఫ్ ఆన్ అయ్యాయి. ఏమైందో అని బయటికి వచ్చి చూసిన ప్రేరణ కరెంటు పోయింది అన్న విషయం అర్థమైంది. కానీ రూమ్లో లైట్ ఆన్లోనే ఉన్నాయి ఆటోమేటిక్ ల్యాంప్స్ వల్ల. కానీ తడిచిన చీర వల్ల బయటికి వెళ్ళలేక అక్కడే ఉంది. తను చీర డ్రై అయ్యాక ఊపిరి పీల్చుకుని అప్పటికే మీటింగ్ లేట్ అయిపోతుందని డోర్ హ్యాండిల్పై హ్యాండ్ వేస్తే లాగుతుంటే అది ఎంతకీ రాలేదు. ఇంతలో తనని ఏదో మత్తు ఆవహిస్తుంది అని అనిపిస్తుంటే ఆమె తీసుకునే శ్వాసలో మార్పు మొదలైంది. ఆ మత్తు వాసన పీలుస్తుంటే తనలో ఏవేవో చేంజెస్, కానీ అవన్నీ గ్రహించగలుగుతున్నా అడుగు ముందుకు వేయలేకపోయిందామె. తనలో ఏవేవో పిచ్చి ఆలోచనలు మొదలైపోయాయి. అసలు ఎందుకిలా జరుగుతుందో ఆలోచించే తెలివి కూడా ఆమెలో తప్పుతుంది. కానీ ఇంకోసారి ఓపిక చేసుకుని ట్రై చేద్దామని హ్యాండిల్పై హ్యాండ్ వేసేలోపే ఆటోమేటిక్గా డోర్ తెరుచుకుంది.
దాంతో డోర్ వెనకే ఉన్న ప్రేరణ పడేలోపు రెండు చేతులు ఆమెని పడకుండా నడుము చుట్టూ అల్లి పట్టుకున్నాడు అతడు. ఓ పక్క తిరుగుతున్న తల, రెండో పక్క తలకెక్కుతున్న మత్తు. అసలేమవుతుందో తెలియని ప్రేరణకి ఎవరో వచ్చి తనని పట్టుకున్నారు అన్న సంగతి లీలగా ఎక్కడో అర్థమవుతూనే ఉంది. బలవంతంగా కళ్ళు తెరుస్తుంది. కానీ అంతా బ్లర్గా కనిపిస్తుంది. మసక మసకగా చూడ్డానికి క్లారిటీగా కనిపించట్లేదు. కానీ అతడు స్పృహలో లేని ఆమెని బెడ్ మీదకి చేర్చడం తెలుస్తూనే ఉంది. స్పృహ తప్పుతున్న తనని తాకుతున్న కొత్త స్పర్శకి తనని పట్టుకున్న చేతిని వదిలించుకుంటుంది ప్రేరణ. అదే సమయంలో ప్రేరణ బెడ్ చివరికి వచ్చి పడబోతుంటే ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఈసారి గట్టిగా మరింతగా పట్టు బిగించాడు అతడు ఆమె చుట్టూ. ప్రేరణకి పూర్తిగా ఎక్కిన మత్తు తెలియకుండానే ఆమె చేత్తో ఎదురుగా ఉన్న వ్యక్తిని ఏదేదో చేస్తుంటే విసుగ్గా వదిలేశాడు అతడు. కానీ అతడిని వెళ్ళనివ్వకుండా అతడి చేతిని పట్టుకుని తన మీదకి లాక్కుంది ప్రేరణ. ఈసారి లీవ్ మీ అని గంభీరంగా వచ్చింది అతడి నుంచి వచ్చిన కరుకైన స్వరం. నుదురు మీద రబ్ చేసుకుంటూ ఆలోచిస్తున్నాడు. అతడు వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతుంది అతడి పెదవుల మీద తగిలిన ప్రేరణ పెదవుల స్పర్శ. ఆ నిమిషం కాదు, జీవితంలోనే మొదటిసారేమో అతడికి మరో ఫీలింగ్ రావడం, అది కూడా స్పందించడం కూడా ఎంతో వింతగా తోచింది ప్రజ్వల్ మహర్షికి. మొదటి ముద్దులోని మధురిమ తెలుస్తున్న ప్రజ్వల్కి వేడిలా ఉన్న వయసు తోడైతే ఆమె ముద్దులో జత కలిపాడు అతడు. ఆడ స్పర్శ తెలియని అతడి దేహానికి మైమరుపుగా తోస్తుంది ప్రేరణ స్పర్శ. ప్రతి అణువు తనలో స్పందిస్తున్న మార్పులు తనకే అర్థమవుతుంటే విచిత్రంగా ఉంది. ఆమె పెదవులు చేసే మాయకి ఆమె స్పర్శ అతని పెదవుల మీద ఎన్నడూ లేని విధంగా పులకరించిపోయాయి. ప్రేమ, పెళ్ళి లేవనుకున్న తన జీవితానికి అనుకోని అతిథిలా, ఊహించని అదృష్టంలా, వదిలి ఉండలేని వ్యసనంలా ఆమె స్పర్శ తనని మంత్రముగ్ధుల్ని చేస్తుంటే ఇష్టంగా పెదవుల్ని జత కలిపేశాడు ప్రజ్వల్.
కానీ ప్రజ్వల్ ఇంకా పూర్తి స్పృహలోనే ఉన్నాడు. కానీ తన రూమ్లో ఏదో చేంజ్ అది గమనించేలోపే ప్రేరణ తన పైటని తీస్తుంటే ఇంకేదో చేసేయాలని అన్నట్టు తన తీరుని ప్రేరణ తన పైటని తీస్తుంటే ఇంకేదో చేసేయాలి అన్నట్టు తన తీరును అనుమానంగా చూస్తూనే ఆమెను లిఫ్ట్ చేసి వాష్రూమ్లో దించి షవర్ ఆన్ చేశాడు ప్రజ్వల్. ఆమె ఒంటి మీద పడుతున్న నీటిధార ప్రేరణ అందాన్ని మరింత పెంచేస్తూ చీరలో ఆమె వంపు సొంపులు మరింత కవ్విస్తుంటే పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు ప్రజ్వల్. హా అని నిట్టూర్పు ప్రజ్వల్ నుంచి. ప్రేరణ ప్రజ్వల్ మెడవంపుల్లో ముద్దులు పెడుతూ అతడి షర్ట్ బటన్స్ తీస్తుంటే మధ్యలో ఆపేసరికి కోపం వచ్చి అతడి ఎదురుగా దృఢమైన ఛాతీ స్పష్టంగా కనిపిస్తుంటే తన పళ్ళని దించేసింది ప్రేరణ. అసలు ఎవరి అమ్మాయి, ఏమైంది అని ఫోర్ హెడ్ మీద తంబనేల్తో రబ్ చేసుకుంటూ ఆలోచిస్తున్న ప్రజ్వల్ని షవర్ కిందకి లాగేసింది ప్రేరణ. ఉష్, ఈ పిల్ల నన్ను ఆలోచించుకున్న టైం కూడా ఇవ్వట్లేదు అంటూనే తడిసిన తనని కింద నుంచి పైదాకా చూస్తున్నాడు ప్రజ్వల్. అసలు ఈ రూమ్లోకి నేను వచ్చిందే డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళడానికి, వచ్చి అనవసరంగా ఇరుక్కున్నట్టున్నాను అని అనుకుంటూనే పిఏని పంపించాల్సింది అన్న ఆలోచన వచ్చింది. కానీ ఆ వెంటనే ముఖం చిట్లించుకున్నాడు ప్రజ్వల్. ఆ ఆలోచన అస్సలు నచ్చక. తను వేసుకున్న షర్ట్ బటన్స్ ఆల్రెడీ హాఫ్ తెంపేసింది ప్రేరణ. మిగిలినవి కూడా తెంపినట్టే లాగేసి తన నుంచి షర్ట్ని ప్రజ్వల్ నుంచి దూరం చేసి విసిరి కొట్టింది ఆమె. గాడ్, ఈ అమ్మాయిని ఎలా ఆపాలి అసలు? గదిలో చేంజ్గా అనిపిస్తున్న స్మైల్ చాలాసేపటి నుంచి ప్రేరణ పీలుస్తూనే ఉంది. సో తనలో ఆటోమేటిక్గా ఏరోనాటికల్ ఫీలింగ్స్ బిల్డ్ అయిపోయాయి. ఇటు వాష్రూమ్లో ఉన్న ప్రజ్వల్కి కూడా లైట్గా అనిపిస్తుంది కానీ ప్రేరణ అంతా అయితే కాదు. కానీ ఏదో చేసేయాలి అన్న ఆత్రం కోరిక మాత్రమే తన కళ్ళలో మెల్లగా మెదులుతుంది. ఇంతలో ప్రజ్వల్ ఏదో ఆలోచించుకుంటూ ఉండంగానే ప్రేరణ ప్రజ్వల్ బుగ్గని గట్టిగా కొరికేసింది. అచ్చులు దిగిపోయేలా. దీంతో ప్రజ్వల్కి కోపం పొంగింది. కానీ ప్రేరణ ఉన్న పరిస్థితికి తగ్గాడు. ఏంటోయ్, ఎప్పటి నుంచి నేను నిన్ను పిలుస్తున్నానో పలకవేం? నచ్చలేదా నేను నీకు? అదిగో అది వదిలేసే, నువ్వైతే హ్యాండ్సమ్గా నాకు బాగా నచ్చేశావు అంటూ మైకంలో ఏదేదో మాట్లాడుతుంది ప్రేరణ. అరగంట నుంచి తడుస్తున్న ప్రేరణకి చల్లదనానికి ఒంటికి వణుకు తోడైతే ఎదురుగా కనిపిస్తున్న ప్రజ్వల్ని తన వైపుకు తిప్పుకుని కౌగిలించుకుందామె. అప్పటిదాకా అణిచిపెట్టుకున్న ఫీలింగ్స్ మెల్లమెల్లగా పురివిప్పాయి ప్రేరణలో. ప్రజ్వల్ అక్కడికే కంట్రోల్లో ఉంటూ వణుకుతున్న ప్రేరణని చూసి లిఫ్ట్ చేసి రూమ్లోకి తీసుకువచ్చాడు ప్రజ్వల్. అసలు నేనేంటో, ఇలా ఏమీ తెలియని అమ్మాయిని కేర్ చేయడం ఏంటో, ఉఫ్ ఆలోచిస్తుంటేనే బుర్ర పేలిపోతుంది నాకు అని పక్కనే ఉన్న ఫోన్ చూస్తూ ఫోన్ చెయ్యాలని అడుగులు అటువైపుగా వేసి ఫోన్ చేతిలో పట్టుకున్నాడో లేదో ఫోన్ని గోడగేసి కొట్టి, నన్ను పట్టుకోరా మగడా అంటే దాన్ని పట్టుకుంటావు నువ్వేంటి అంటూ తన నడుము చుట్టూ చేతులు వేయించుకుంది ప్రేరణ. దానికి ప్రజ్వల్లో గుండె ఆగిన భావన మొదటిసారి. అతడు ఊపిరి తీసే వేగంలో మార్పు. కనీసం తనకి టీనేజ్లో ఉన్నప్పుడు కూడా ప్రేమ పెళ్ళి అని ఆలోచించలేదు ప్రజ్వల్. అలాంటిది ఇప్పుడు ప్రేరణని చూస్తుంటే తనలో కూడా ఏదో తెలియని ఫీలింగ్స్ రైజ్ అవడం తనకి తెలుస్తూనే ఉంది. మెత్త మెత్తగా తగులుతున్న ఆమె నడుమంపులు అతన్ని మరింత కవ్విస్తూ ఆహ్వానిస్తుంటేనే లేత చెక్కిళ్ళు ముద్దాడమంటున్నాయి. ఎర్రగా ఊరిస్తున్న పెదవులు తమని అందుకోమని పోరు పెడుతున్నాయి. అసలు ఏమవుతుందో అర్థం కాక గట్టిగా తల విదిలించిన ప్రజ్వల్ బెడ్పై పడుకోబెట్టాడు ప్రేరణని. ఎప్పుడు బిజినెస్ అంటూ తన లైఫ్ సర్కిల్లో బిజీగా ఉండే ప్రజ్వల్కి ఓ అమ్మాయి స్పర్శ తనని తాకుతుంటే చాలు ఎన్నడూ లేని కోరికలు అతడు వద్దన్నా వచ్చేస్తున్నాయి. ఇంతలో బెడ్ మీద అటు ఇటు దొర్లి సక్సెస్ఫుల్గా నడుము విరగగొట్టుకుని అమ్మ అంటూ గావు కేక పెట్టింది ప్రేరణ. గట్టిగా అరిచేసింది కూడా. బాబోయ్, ఈ పిల్ల టార్చర్ అంతా ఇంత కాదు, ఇలా చేస్తుందంటే అల్లరి. పోనీ బయటికి తీసుకెళ్ళి ఎవరినైనా పిలిస్తే ఆడపిల్లల్ని ఇలా ఒంటరిగా వదలలేం, దట్టు ఈ టైంలో. అసలు బయటికి వెళ్ళొచ్చే గ్యాప్లో ఇంకేం చేసేస్తుందో వదిలిపెడితే. అసలు ఎవరి అమ్మాయి అని అనుకుంటూ కింద పడ్డ ప్రేరణని బెడ్పై పడుకోబెట్టాడు ప్రజ్వల్.
తనని విడిచి దూరంగా వెళ్తున్న ప్రజ్వల్ని వెళ్ళనివ్వకుండా చేస్తూ తన మీదకి లాక్కుందామె. పెదవి పెదవి కలిసే ఒక్క క్షణంలో టచ్ చేయకుండా కంట్రోల్ చేసుకోగలిగాడు ప్రజ్వల్. కానీ ఆ పని ప్రేరణ క్షణం కూడా ఆలస్యం చేయకుండా పూర్తి చేసేసింది. కానీ ఆ క్షణం ఆమెకు తెలీదు ఆ ముద్దు తన జీవితాన్ని శాసిస్తుందని. లోతైన ముద్దు అతడి గుండె లోపలి ముద్రించుకుపోతుంటే అరచేతిని మోపిన ప్రజ్వల్ గుండెపైన తనని శాశ్వతంగా బంధిస్తాడని తెలియదు ఇంకొన్ని రోజుల్లో. ప్రేరణ నుంచి వచ్చిన రెండో పెదవి ముద్దు అయితే ప్రజ్వల్ని కంట్రోల్ తప్పేలా చేస్తుంది రూమ్లో ఉన్న స్మైల్. అది ఎవరో పని కాదు. హోటల్ అంటే అన్ని రకాల పర్ఫ్యూమ్స్ ఉంటాయి. రూమ్ ఆఫ్టర్ క్లీనింగ్ టైంలో చూసుకోకుండా ఒకటి స్ప్రే చేయబోయి హనీమూన్ కోసం వచ్చే జంటల కోసం వాడే పర్ఫ్యూమ్ స్ప్రే చేసేశారు ఆ హోటల్ మేనేజ్మెంట్ సర్వీస్ వాళ్ళు. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు ఇద్దరి మీద చూపిస్తుంది. ఇది నిజమా కాదో నాకు తెలియదు కానీ నా కల్పితం మాత్రమే. ముద్దు మొదలుపెట్టింది ప్రేరణనే అయినా తర్వాత మాత్రం సాగదీసింది ప్రజ్వల్. కంట్రోల్ తప్పిన ఫీలింగ్స్ ప్రేరణపై చూపిస్తూ ఆమె పెదవికి అందంగా పెదవిఘాటు పెట్టాడు ప్రజ్వల్. ఆమె లేత బుగ్గలపై స్ట్రాంగ్గా ముద్దు పెట్టి ఇప్పుడు దాకా ఏదో కావాలి అన్నట్టు మారం చేసిన ప్రేరణలో ఆడతనం మేల్కొని బెదురుగా చూడడం మొదలుపెట్టింది ప్రజ్వల్ని. ప్రేరణ నడుము మీద ఉన్న చేతిని నాభి వరకు తీసుకెళ్ళి ఫింగర్తో ట్యాప్ చేశాడు ప్రజ్వల్. దాంతో ఏం అర్థం కాక బిగుసుకుని పోయింది ప్రేరణ. నా స్టోరీని చూస్తున్న వాళ్ళందరూ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వాయిస్ మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. And thank you for watching. అన్నట్టు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.